Welcome to Rajaneethi. తిరుపతిలో ముంతాజ్ హోటల్స్ అనే గ్రూప్కు ల్యాండ్ అలాట్మెంట్ను రద్దు చేయాలి, దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయించాలని వైసీపీ నేత, తిరుపతి నేత భూమన కరుణాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. గత కొంతకాలంగా ఆయన ఇదే డిమాండ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఈ ముంతాజ్ హోటల్స్ అనే గ్రూపు ఒబెరాయ్ వాళ్ళదే, ఒబెరాయ్ గ్రూపుకి చెందిన వాళ్ళదే హోటల్స్ గ్రూప్ ఇది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఈ సంస్థకి తిరుపతిలో కొండకు ఆనుకుని హోటల్ నిర్మాణానికి 20 ఎకరాలు ఇచ్చారు. అయితే అప్పుడు ఎవరు మాట్లాడలా. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు ముంతాజ్ హోటల్స్ అని ఒక పెద్ద బోర్డు పెట్టిన తర్వాత హిందూ సంఘాలు, హిందూ స్వామీజీలంతా కూడా ఒకసారిగా మేల్కొన్నారు. అప్పుడు దాకా నిద్రపోయారు, అప్పుడే మేల్కొని రోడ్డు ఎక్కారు. పవిత్రమైన తిరుమలలో హిందువులకు పవిత్ర క్షేత్రంలో ముస్లిమ్స్ హోటల్ పెట్టడం ఏంటి, ముంతాజ్ హోటల్స్ ఎట్లా పెడతారని చెప్పి రోడ్డు ఎక్కారు, ధర్నాలు చేశారు. యాక్చువల్గా అది ఒబెరాయ్ గ్రూప్ వాళ్ళది, ముస్లిమ్స్ కూడా కాదు. సరే, అయినా కూడా ఎందుకు వచ్చిన గొడవలే అని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో మాట్లాడి మీకు వేరే చోట ఇస్తాను స్థలం, దీన్ని టీటీడీకి వదిలేయండి అని వాళ్ళని ఒప్పించారు. అయినా కూడా వైసీపీ విష ప్రచారం చేస్తూ ఉంది, ఇదేదో చంద్రబాబు నాయుడు గారు చేశారన్నట్టు. యాక్చువల్గా చేసింది వైసీపీ. దానికి కౌంటర్గా ఈ కరుణాకర్ రెడ్డి విషపూరిత వ్యాఖ్యలకు కౌంటర్గా టీటీడీ చైర్మన్ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలు ఏంటనేది చెప్పారు. ఇక్కడ ఎప్పుడో 2012 ఆ టైంలో అజయ్ కుమార్ అనే వ్యక్తికి ఈ స్థలాన్ని కేటాయించింది కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. దేవలోకం అనే ఒక ప్రాజెక్ట్ నిర్మాణం కోసం 30 ఎకరాలు ఇతనికి లాంగ్ లీజ్కి ఇచ్చారు. అయితే అప్పటి నుంచి ఇతని నిర్మాణ పనులు మొదలు పెట్టలేదు. ఏదో పర్యావరణ అనుమతులు అవి ఇవన్నీ అనుమతులు తీసుకునే పనిలో ఉన్నాడు. అతను జాప్యం చేశాడు. చేసిన తర్వాత 2021లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఈ అజయ్ కుమార్ని పిలిపించారు. తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించారు. ప్యాలెస్కి పిలిపించి ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేయమని అడిగారు. దానికి అతను నిరాకరించాడు. నిరాకరించడంతో అతని మీద దాడి చేశారు, అతన్ని కొట్టారు, బెదిరించారు. చివరికి పాయింట్ బ్లాంక్ రేంజ్లో గన్ పెట్టి బెదిరించి వెనక్కి తీసుకుని అందులో 20 ఎకరాలని ఈ ముంతాజ్ గ్రూప్కి అలాట్ చేశారు, లీజుకి ఇచ్చారు. ఇదే విషయాన్ని అజయ్ కుమార్ అనే అతను లిఖితపూర్వకంగా ఇచ్చాడని టీటీడీ చైర్మన్ br Naidu గారు చెప్తున్నారు.
మంగళగిరికి పంపించి ఆ ప్యాలెస్లో పాయింట్ బ్లాంక్ పెట్టి 20 ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. కాదంటారా?
అంత అవసరం ఏమొచ్చింది నీకు ముంతాజ్ హోటల్కి 20 ఎకరాలు ఇవ్వాలి? ఆ అజయ్ కుమార్ అనే వ్యక్తిని పిలిపించి పాయింట్ బ్లాంక్ పెట్టి బెదిరించి ఆ 20 ఎకరాలు వెనక లాక్కున్నారు. వాళ్ళు లబోదీపం అంటున్నాడు, ఇప్పుడు కోర్టులకు పోతున్నాడు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. అతను మా దగ్గరికి వచ్చాడు, మేమేం చేయగలుగుతాం? ఇంత అరాచకం చేసి అన్యాయం చేసి ఆయన దగ్గర భూమి తీసుకొని ముంతాజ్ హోటల్కి ఇచ్చి వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు మీరు లంచాలు తీసుకొని ఈ విధంగా చేసి ఇప్పుడు మా మీద బురద చేస్తారంటే ఎట్ట కుదురుతుంది?
అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి తన ఇంటికి పిలిపించి పాయింట్ బ్లాంక్ రేంజ్లో గన్తో బెదిరించడం ఏంటి అనేది ఇక్కడ ఒక ప్రశ్న. రెండోది, అసలు ఆ ల్యాండ్ అలాట్ చేసిందే వైసీపీ, ఇప్పుడు మళ్ళీ దాని మీద విచారణ జరపాలంటుందే వైసీపీ. ప్రజలకి మతిమరుపు ఉంటుంది అనుకుంటారేమో ఈ వైసీపీ వాళ్ళు. వాళ్ళు చేసిన పనిని తెలుగుదేశానికి అంటగట్టాలని చూశారు. ఆ విషయాన్ని ఇవాళ ప్రెస్ మీట్లో వీళ్ళు జరిగింది ఏంటనేది అసలు విషయాలు చెప్పారు. ఈ భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి సిబిఐ విచారణ కోరుతున్నారు. అసలు సిబిఐని తప్పించుకు తిరుగుతుంది 13 ఏళ్లుగా మీరు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఈ భూమన అనేవాడిని తిరుపతి నుంచి తరిమి కొట్టాలని br Naidu గారు పిలుపునిచ్చారు. ఇతను ప్రతిరోజు కూడా టీటీడీ మీద దుష్ప్రచారం చేయటం, విషం కక్కటమే పనిగా పెట్టుకున్నాడు. ఇక నుంచి ఇతను టీటీడీ మీద బురద జల్లినా, తప్పుడు విమర్శలు చేసినా సహించమని హెచ్చరించారు ఆయన. అలాగే టీటీడీ పాలక మండలి కూడా ముంతాజ్ హోటల్కి ఈ భూమి ఇవ్వద్దని చెప్పి తీర్మానం చేసింది, ప్రభుత్వానికి పంపింది. చంద్రబాబు నాయుడు గారు కూడా అందుకు అంగీకరించారు. ఆయన సూచన మేరకే మరో చోట భూమి తీసుకోవటానికి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. తిరుమల పవిత్రతకు భంగం కలిగే ఏ చర్యలను కూడా టీటీడీ సహించదని br Naidu చెప్పారు. అలాగే అజయ్ కుమార్ని ఏపీలో ఉంటే చంపేస్తామని బెదిరించడం, దాడి చేయడం, వీటి మీద కూడా చట్ట ప్రకారం చర్యలు ఉంటాయన్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో మనకు అర్థమైంది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులను కూడా కూటమి ప్రభుత్వానికి ఆపాదించి కూటమి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ నాయకులు కావచ్చు, సాక్షి మీడియా కావచ్చు, ఇదే పనిలో ఉంది. వీళ్ళ కుట్రల్ని ఎప్పటికప్పుడు గమనించి ఎండగట్టకపోతే ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రమాదం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.